ఇప్పుడు అందిన వార్త, tdp టాప్ నేతపై దారుణం, చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. tdp నాయకుడు వీరయ్య చౌదరి దారుణ హత్య ఒంగోలులో కలకలం రేపింది. మంగళవారం నాడు రాత్రి 7:30 గంటల సమయంలో ఒంగోలు బైపాస్ రోడ్లో తన కార్యాలయంలో ఉన్న వీరయ్యని దుండగులు కత్తులతో విచక్షణారహితంగా పొడిచి చంపారు. కత్తుల దాడిలో వీరయ్య అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న జిల్లా ఎస్పీ దామోదర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. వీరయ్యని నలుగురు కత్తులతో పొడిచినట్లు పోలీసులు గుర్తించారు. నిందితులు పట్టుకునేందుకు 12 బృందాలను ఏర్పాటు చేశారు. హోంమంత్రి అనిత అర్ధరాత్రి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు. ప్రస్తుతం ఒంగోలు రిమ్స్ మార్చురీలో వీరయ్య డెడ్ బాడీ అయితే ఉంది. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత వీరయ్య బాడీని స్వగ్రామమైనటువంటి అమ్మనబ్రోలు అయితే తరలించనున్నారు. సాయంత్రం వీరయ్య పార్థివ దేహానికి అంత్యక్రియలు చేసేందుకు ఏర్పాట్లు చేశారు. tdp నేత వీరయ్య చౌదరి హత్యతో ఒంగోలులో తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. ఈ సమయంలో చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దారుణ హత్యకు గురైన tdp నేత మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి అంత్యక్రియల్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పాల్గొననున్నారు. ప్రకాశం జిల్లా నాలుగుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామానికి మధ్యాహ్నం 3 గంటలకు సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. వీరయ్య చౌదరికి నివాళులర్పించి ఆయన కుటుంబ సభ్యులను సీఎం పరామర్శించనున్నారు. వీరయ్య చౌదరికి అంత్యక్రియలకు పలువురు tdp ముఖ్య నేతలు కూడా హాజరు కానున్నారు. ఘటన వచ్చి ఒంగోలులోని మంగళవారం రాత్రి 7:30 గంటల సమయంలో ఒంగోలు బైపాస్ రోడ్లో తన కార్యాలయంలోని వీరయ్యపై అయితే దాడి జరిగింది. విచక్షణారహితంగా కత్తులతో పొడిచి చంపేశారు. ఆయన tdp నేతే కాక మాజీ ఎంపీపీ కూడా.